ఇప్పటివరకు మనం సాయినాథ్ శర్మ గారిని అలాగే జనార్దన్ శర్మ గారిని ఈ కార్యక్రమం విశేషాల గురించి, అలాగే ఇక్కడ జరుగుతున్న విద్వన్ మహాసభల గురించి, వేదం గురించి, వాటి ప్రయోజనం గురించి, అలాగే ఇక్కడికి వస్తున్న విద్యార్థుల గురించి, ఎలా మొదలైంది, ఇక్కడి వరకు ఎలా చేరుకుంది, ఆ ప్రయాణం గురించి ఇన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమ ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీ పసుమర్తి బ్రహ్మానంద శర్మ గారు. నమస్కారం అండి.
నమస్తే.
వీరు ఈ ట్రస్ట్కి కార్యదర్శి, అలాగే ప్రముఖ వ్యాపారవేత్త కూడా. నమస్కారం అండి. అలాగే వీరు బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీ కుప్పా జగన్నాథ శర్మ గారు, ట్రస్ట్ సభ్యులు. వీరిని అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ఈ కార్యక్రమంలో మీకు సహకరిస్తున్న వారు, అలాగే దీనికి ఈ కార్యక్రమం నిర్వహణ కోసం మీతో కలిసి ప్రయాణిస్తున్న వారు, వాళ్ళ వివరాలు కొంచెం చెప్పగలరు?
ఈ కార్యక్రమం మేము ఎక్కడ వేద సభలు జరపాలన్నా కూడా మా ప్రయత్నం లేకుండానే ఇలా మీ ట్రస్ట్ తరఫున మేము కార్యక్రమం చేద్దామని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా స్వామివారి ప్రేరణ మరి ఏ విశేషమో తెలియదు కానీ, అయ్యా మా ఈ స్వామివారు మాకు ఆల్రెడీ తెలుసండి, మాకు వారి పూర్వపరిచయం ఉన్నది, ఇక్కడ మీరు సభ జరుపుకోండి అని మా అప్రయత్నంగా వాళ్ళే ముందుకు రావటం. మేము లేటెస్ట్గా 24వ సభ ఖమ్మంలో చేశాం. ఇలా ఖమ్మం మేము ఇలా వెళ్దాము, మాకు పూర్వపరిచయం లేదు. మేము వెళ్ళంగానే అక్కడ వారి స్వామివారి గురించి చెప్పంగానే, అయ్యే స్వామివారు మాకు తెలుసు, అంతకుముందు ఈ ఊరు వచ్చారు, ఇంకొక స్వామివారిని కలిచారని చెప్పి వారంతా కూడా సంఘటితమై చాలా మేము అనుకున్న దానికంటే చాలా అద్భుతంగా వారి కార్యక్రమాన్ని నిర్వహించారు. అట్లాగే ఈ మీ కార్యక్రమం ఎక్కడ చేసినా ఎక్కడ జరుపుకున్నా కూడా, అటు వేములవాడలో జరిపినా, వరంగల్లో జరిపినా, అలాగే బాసరలో జరిపినా, ఎక్కడ జరుపుకున్నా, తెలంగాణ జిల్లా ఏ జిల్లాలో జరిపినా అక్కడ స్థానిక పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకొచ్చి సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమం, ఈ సభలు మేము దిగ్విజయంగా జరపటానికి ప్రధాన కారణం మా కార్యకర్తలు. సుమారు ఒక 60-70 మంది అంతా కూడా నిస్వార్థంగా పనిచేస్తున్నారు. అందరూ కూడా దీంట్లో ఎవరు ఏదో ఒక ఆశించి పనిచేయటం కాదు, వారు వారి ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ వారి సమయాన్ని వెచ్చించి, అలాగే ఆర్థికంగా కూడా కొంత కంట్రిబ్యూట్ చేస్తూ వారి సెలవులన్నీ కూడా ఈ సేవకి ఉపయోగించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి చాలామంది యువత ఈ కార్యక్రమంలో పాల్గొంటుంటుంది. ఈ కార్యక్రమం జరపటానికి అలాగే ఈ స్వామివారి శిష్యులతో పాటు పరమాచార్య వారి యొక్క మిత్రులతో పాటు స్వామివారి పూర్వపరిచయం ఉన్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా మాధ్యమం ద్వారా వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మీకు ఇప్పుడు ఇలాంటి సభల మీద ఆసక్తి అనేది ఎలా కలిగిందండి?
నాకు చిన్నరిలో ఈ పరమాచార్య వారి యొక్క ప్రేరణ బాగా ఉండేది. అలాగే నీ జనార్దనానంద స్వామి వారు కూడా హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఒకసారి చూడటం కూడా జరిగింది. అలాగే మా పెద్దలందరూ కూడా, మా అన్నయ్య గారు వాళ్ళు కూడా వేద పండితులు, అలాగే తాతలు వాళ్ళందరూ కూడా వేద పండితులు. దాంతో మనం ఏదన్నా మంచి కార్యక్రమాలు చేయాలనే యొక్క దృఢ సంకల్పంతో, అలాగే పెద్దలు శ్రీ సాయినాథ్ శర్మ గారు ఇలా మనం ఈ వేద సభలో ఈ కార్యక్రమాలు చేయాలి, దాంట్లో మీరు పాల్పంచుకోవాలని అనుకోవటం, దాని ద్వారా మనం ఈ సభలో మనకి మన వంతు సహాయం చేద్దామన్న ప్రేరణే ఈ సభలు ఇలా ముందు కార్యక్రమాలు జరపడానికి ప్రేరణ.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మీ వంతుగా మీరు చేస్తున్న పనులు మాకు తెలియజేస్తారా?
ఈ గత 18 సంవత్సరాలుగా ఈ ట్రస్ట్కి సెక్రటరీగా ఉంటూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న, యథాశక్తి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సభలు నిర్వహించడానికి ముందుగా ప్రధానంగా విద్యార్థులందరినీ కూడా సేకరించటం, ఎక్కడెక్కడ విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళందరినీ సేకరించటం, వారికి తగ్గట్టుగా పరీక్షాధికారులు మనం నిర్ణయించుకోవటం. ఈ సంవత్సరం, గత సంవత్సరం 442 మంది విద్యార్థులు వచ్చి ఉంటే ఇప్పటి వరకు ఈ సంవత్సరానికి ఈ సభకి 580 అప్లికేషన్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. అలాగే ఈ 580 మంది విద్యార్థులకి మన 8 శాఖల్లో కృష్ణ యజుర్వేద సామాధారణ వేదాల్లో వాటి ఉపశాఖల్లో పరీక్షలు నిర్వహించడానికి మనం దీంట్లో సమర్థనైనటువంటి పరీక్షాధికారులు సుమారు 30-35 మంది పరీక్షాధికారులు తీసుకోవటం, వాళ్ళతో వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవటం, అలాగే మిగతా సభలు ఎక్కడ నిర్వహించాలో వారి యొక్క స్కందగిరి టెంపుల్ పరమాచార్య వారి యొక్క కంచి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుని సభలు నిర్వహించడం, అట్లా సభలు దిగ్విజయంగా జరగటానికి, పరీక్షలు చక్కగా జరగటానికి మనం విశేషంగా కృషి చేస్తున్నాం. ఈ 25వ సంవత్సరం సభలో పిల్లలందరికీ కూడా పరిచయం చేయాలని, వాళ్ళ యొక్క వేదంతోనే ఆగకూడదు, దేని ఉప అంగాలైనటువంటి వేద భాష్యాన్ని, వేదభాష విద్యారణ్య పండితులందరినీ కూడా ఈ సభకి పిలవటం, వాళ్ళతో యొక్క వాక్యార్థాలను తెలియజేయడం, శాస్త్రాలను కూడా షంగాలతో పాటు శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా పిలవటం, వాళ్ళని కూడా పిల్లలకి ఆదర్శంగా చూపించాలి, వాళ్ళ చేత కూడా మనం శాస్త్రాధ్యయనం వాళ్ళని కూడా సభ పెట్టడం, అలాగే ఈ వైదిక ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆహితాంకుల యొక్క వారి యొక్క విశేష కృషి కూడా ఉంది. మన వేద పండితుల యొక్క ఆహితాగ్నులను కూడా జంట నగరాల్లో ఉండే వేద పండితుల ఆహితాగ్నులను కూడా ఈ సభకు పిలవటం, వాళ్ళకి కూడా సన్మానం చేయటం, పిల్లలకు కూడా ఆహితాగ్నుల యొక్క అగ్ని ఉపాసన యొక్క ప్రేరణ యొక్క పిల్లలకు కూడా కలగజేయటం ఉద్దేశంతో వాళ్ళని కూడా ఈ పిలవటం, అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి సహాయ సహకారాలు తీసుకోవటం, పూజనీయులు శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు, అలాగే పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ తొగుట మదనానంద స్వామి గారు, తుని స్వాముల వారందరినీ కూడా తీసుకొచ్చి పిల్లలకి ఆశీర్వచనం ఇప్పించడం, ఇదంతా కార్యక్రమం కూడా ఒక ప్రణాళికబద్ధంగా చేస్తూ ఈ సభల యొక్క మనం దిగ్విజయంగా జరపడానికి మనం వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం.
ఇంతటి బృహత్ కార్యక్రమం జరుగుతోంది కదా, స్వామివారి గురించి మాకు ఒక నాలుగు ముక్కలు ఏమైనా చెప్తారా?
శ్రీ జనార్దనానంద స్వామివారు మేము ఏ కార్యక్రమం మనం చేయడానికి మన మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉంటామో, మానవ ప్రయత్నం ఈ కార్యక్రమం ఎంత బరువు, సుమారు ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి సుమారు 800-900 మంది విద్యార్థులు మనం పండితులందరూ వస్తున్నాం. కానీ ఇది మా శక్తికి మించింది. కానీ మేము ఎంత అవలీలగా చేయగలుగుతున్నాం అంటే కారణం స్వామివారి యొక్క కృపే. లేకపోతే మేము దీంట్లో నేను వేద పండితుని కాదు, లౌకిక ఉద్యోగం, కానీ ఎంతో కొంత ఈ కార్యక్రమాన్ని బాధ్యత తీసుకుని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నామంటే శ్రీ జనార్దనానంద స్వామి కృపా విశేషంలే. వారి యొక్క సహాయ సహకారం లేకుండా, వారి యొక్క ఆశీర్వచనం లేకుండా కార్యక్రమాలు ఏమీ ముందుకు సాగవు. అది ప్రత్యక్షం అనేక అనుభవమే. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కూడా ఆదరించడం, ఈ సభలను ప్రోత్సహించడం, ఇతోధికంగా సహాయం చేయటం వలనది వారి యొక్క ఆశీర్వచనమే. వారి ఆశీర్వచనం వల్లే మేము ముందుకెళ్ళగలుగుతాం. అది ఒక విధమైన అవ్యక్తమైనటువంటి చెప్పలేం కానివ్వండి, స్వానుభవంగా మనం వారి యొక్క ఆశీర్వచనాలు మనం ఫీల్ అవుతూ ఉంటాం,
అనుభవంలోకి వస్తూ ఉంటాయి.
అనుభవంలోకి వస్తూ ఉంటాయి.
జగన్నాథ్ శర్మ గారు, ఈ 24 సంవత్సరాల్లో మీకు సహకరించిన వాళ్ళు ఈ కార్యక్రమంలో కానివ్వండి, ప్రయాణంలో కానివ్వండి, వాళ్ళ గురించి ఏమన్నా కొన్ని వివరాలు.
అలాగే తల్లి, మన ట్రస్ట్ గురించి పూజ్యులు మహాత్ములు జనార్దన స్వామి వారు, వారి గురువులైన కంచి పరమాచార్యుల వారు, వారి గురించి మన చైర్మన్ గారు, సెక్రటరీ గారు, వేద పండితులు జనార్దన శర్మ గారు వీళ్ళంతా మీకు చెప్పడం జరిగింది. క్రియాకలాప విధానానికి వచ్చేటప్పటికి ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్గా. ఇంటర్నల్గా మా సోదరులు కుప్ప వాసుదేవ శర్మ, ఆంజనేయ శాస్త్రి, అలాగే గొత్తి శివశర్మ గారు, తర్వాత వంశీ గారు, శ్రవణ్ గారు, కందుకూరి సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళ అబ్బాయి సంతోష్, మొత్తం ఇలా చెప్పుకుంటూ పోతే మా దగ్గర కనీసం ఒక 25 మంది దీనికోసమే అంకితమై పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిత్యం వాళ్ళ యొక్క చదువులు, సంసారాలు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఉద్యోగాలతో పాటు సమాంతరంగా సభ గురించి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకనంటే ఈ ట్రస్ట్కి ఇది ఒక్కటే కాదు యాక్టివిటీ. ముందర చెప్పుకున్నట్టుగా మనకి ఈ ప్రాంతానికి ఒక సభ ఉంది, కోస్తాకో సభ ఉంది, రాయలసీమకో సభ ఉంది, తెలంగాణకో సభ ఉంది, ఏటా స్మార్త సభ చేస్తాం, రెగ్యులర్గా వేద పాఠశాల ఉంది, స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్కి సంధ్యావందన శిక్షణా శిబిరం ఉంది. ఇవన్నీ వేరియస్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి దీని మీద కనీసం ఉపాధ్యాయులు అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎలా అయితే ఉంటారో వీళ్ళకి సపోర్ట్ చేసే కుటుంబాలు కూడా ఒక 25 కుటుంబాలు దీని మీదే ఉంటాయి.
without expecting a pie. ఇది ఇంటర్నల్ మా విధానం గురించి చెప్పాను. పండిత వర్గానికి వస్తే పరీక్షాధికారులు కావచ్చు, ఉపాధ్యాయ వర్గం కావచ్చు, దాంట్లో చాలామంది ఉన్నారు. అలాగే పరీక్షాధికారుల వర్గం వాళ్ళు రకరకాల పెద్ద పెద్ద చోట్ల నుంచి వచ్చి, తిరుపతి నుంచి, కంచి నుంచి, ఇంకో చోట నుంచి, మైసూర్ నుంచి వచ్చి పరీక్షాధికారులుగా మనకు సహాయాలు అందిస్తూ ఉంటారు. ఇక ఈ సభను మనం ఒక్కో సంవత్సరం ఒక్కో ఊళ్ళో మనం చేస్తూ వెళ్తున్నాం. అది స్వామివారి ఉపదేశం, ఆదేశం. ఈ నేపథ్యంలో ఇది మొట్టమొదట జడ్జి వెంకట్రామయ్య గారిని డిడి కాలనీలో ఉండేవారు. వాళ్ళ ఇంట్లో స్వామివారు ఉన్న రోజుల్లోనే ఇది ఆరంభమైంది. అట్లా ఆరంభమైనటువంటి సభ ఈ ఊళ్ళో అలా ఆరంభమైతే దీనికి అప్పుడు ఉన్నటువంటి పండితులు ఇప్పటికి కూడా వాళ్ళు మన దాంట్లో పరీక్షాధికారులుగా ఉంటున్నారు. జక్కి కృష్ణావధానులు గారు, గట్టి నరహరవధానులు గారు, నిట్టూరి వామనావధానులు గారు, ఇట్లాంటి వాళ్ళంతా మనకు పరీక్షాధికారులుగా ఉంటూ, అంకూరు పాండురంగాచార్యులు గారు, ఆ 5-6 పండితులు, అచ్చలాపురం దుద్దిళ్ల మనోహరావధాని గారు, వీళ్ళంతా కూడాను మనకి వెన్నెముకలాగా నిలబడి, సువర్ణ రాధాకృష్ణావధాని గారు, వీళ్ళంతా కూడాను ఈ ప్రాంతంలో మనకు తెలియదు కదా, వాళ్ళంతా కూడాను ఊరూరా మనతో పాటు ఉండి తిప్పి మనకంతా కూడాను సహాయం చేసేవారు.
అచ్చిలాపురం, అచ్చిలాపురం,
అది వైదికమైన రంగంలో. మరి వ్యవహారిక రంగంలో ఎక్కడికన్నా వెళ్తే సభ ఏర్పాటు, అక్కడ ఉండేటటువంటి పెద్దల్ని పిలవడం, దానికి పోషణ చూడడం, దానికి ఆతిథ్యం చూడడం, 5 రోజులు పాంచాహ్నిక దీక్షతో వివాహం చేసినట్టుగా మగపెళ్లి వారి మర్యాదలతో ఈ వేద పండితుల్ని, అధ్యాపకుల్ని మేము గౌరవించుకోవడం, ఇదొక మా ఇంట్లో పండగల కన్నా ఇదే మాకు ప్రధాన పండుగగా మేము చేసుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమాలే మాకు ప్రధానమైన పండుగలు. అలా మొదలైతే మన ఐఐటి రామయ్య గారి దగ్గర నుంచి మన కథ మొదలైంది. ఐఐటి రామయ్య గారు, దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, ఇలా వరుసగా వెళ్తే వరంగల్లో కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, ధర్మపురికి వస్తే బద్రీనాథ్ శర్మ గారు, ఇందారపు సాంబన్న గారు, గట్టు నారాయణ గురూజీ గారు, మంథెన వారి పరివారం, శ్రీధర్బాబు గారు, గట్టు నారాయణ గురూజీ గారు, వీళ్ళంతా కూడా మంథెన పరివారం.
గట్టు నారాయణ గురుజీ.
ఇలా వరుసగా కరీంనగర్కి వస్తే మహేశ్వర శర్మ గారు, మంగళంపల్లి వేణుగోపాల శర్మ గారు, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఊరికి వస్తే ఒక్కొక్కళ్ళు. అలా మహబూబ్ నగర్కి వస్తే దక్షిణామూర్తి గారు, ప్రతి చోట అందరూ స్వామివారంటే విన్నవారు, కన్నవారు, అన్ని రకాలుగా కూడా సహకరించడం.
అలా ప్రతి చోట అందరూ ఉన్నారు.
వనపర్తి నుంచి గోపాల శర్మ గారు, మహబూబ్ నగర్ నుంచి ఇంకా రకరకాల వాళ్ళు, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కళ్ళు. వేముల వాళ్ళు 2 తడవలు చేసాం. అక్కడ రామకృష్ణ గారిని వారు ఎంతో మాకు సహకరించారు. పంతంగి రమేష్ గారు,
అన్ని ప్రాంతాల వారు.
అన్ని ప్రాంతాల వాళ్ళు. వేములవాడలో 2 సార్లు చేసాం, వరంగల్లో 2 సార్లు చేసాం, మంథెనలో 2 సార్లు చేసాం, ధర్మపురిలో ఒకసారి చేసాం, యాదగిరిగుట్ట స్వామి దేవస్థానంలో భాస్కరాయణి నరసింహమూర్తి గారు వారు, ఇలా మహబూబ్ నగర్లో 2 సార్లు చేసాం, హైదరాబాదులో 2 సార్లు చేసాం. మన వనస్థలిపురం వెంకటేశ్వర స్వామి దేవాలయం, అహోబిల మఠం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, మంత్రాలయ రాఘవేంద్ర పీఠాధిపతులు స్వామివారు వారు అందరూ ఆదరించిన వారే సభని. ఊరూరా మనం 24 ఏళ్లలో మనకి దాదాపుగా మన కనీసం 15 ఊళ్ళల్లో అన్నా చేసి ఉంటాంగా, ఒక్కో చోట 2 సార్లు చేసిన. ఇలా ఒక్కొక్కరు మనం ఇంకా చెప్పుకోవడానికి మనకు లిస్టు సరిపోదు, అంతమంది సహకరించారు మనకి.
ఇప్పుడు ఇంతమంది వేద విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్నారు కదా, ఇలా ఇంతమందిని ఇలా చదివించడం ద్వారా ఈ వైదిక సమాజం నుంచి మీరు ఆశించేదేంటి? ఇలా తీర్చిదిద్దడం వెనకాల, రూపొందించడం వెనకాల వారి నుంచి మీరు ఆశించేది
మేము ఆశించేది ఇంకా వేద విద్య పెరగడం, ఇంకా వేద విద్యార్థులు పెరగడం, ఇంకా ఇంకా వేద ప్రచారం జరగడం. ఏదైతే స్వామివారు వారు 24 జిల్లాలు అంటే అవిభక్త ఆంధ్రప్రదేశంలో మనకి 24 జిల్లాలు ఉండేవి. అంచేత మనకి గాయత్రి మంత్రానికి 24 అక్షరాలు ఉన్నట్టుగా ఆ రోజుల్లో మనకి 24 సంఖ్యలు ఉండేది కాబట్టి 24 జిల్లాల్లోనూ సభ నడవాలని ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు గుంటూరు జిల్లా మొదలుకుంటే ప్రతి జిల్లాలోనూ సభలు లేని చోట్ల ఎస్టాబ్లిష్ చేయడం. కృష్ణా జిల్లాకు వారే ఫౌండరు. ఉన్న చోట్ల ఏదన్నా ఉంటే ఒకటి అరా ఉంటే దాన్ని దృఢతరం చేయడం. ఇక తెలంగాణ మొత్తానికి ఒకే సభ పెట్టించారు వారు. సద్గురు శివానందమూర్తి గారు అటు ఉత్తరాంధ్ర వైపు వెళ్తే వారి యొక్క మన సద్గురు శివానందమూర్తి గారు జగద్విదితమైనటువంటి మహానుభావులు, వారి అధ్యక్షతన ఉత్తరాంధ్ర సభ పెట్టించి ఆ ప్రాంతం 4-5 జిల్లాలకి అక్కడ సభ ఏర్పాటు చేయించారు. అలాగే రాయలసీమ ప్రాంతానికి రాయలసీమ 4-5 జిల్లాలకు కలిపి ఒక సభ, అక్కడ మన జియాగూడ ప్రభుత్వ మహారాజు గారి కడప కేంద్రము, మంత్రాలయ రాఘవేంద్ర స్వామివారి కేంద్రము, మన గణపతి సత్యానంద స్వామివారి యొక్క మరి జయలక్ష్మీపురం, అనంతపురం, ప్రతి చోట తిరుపతిలో, శ్రీకాళహస్తిలో అన్ని చోట్ల కూడాను మనకి ఆయా వ్యక్తులు మనల్ని ఆదరించి, అంటే స్వామివారు అంతా కూడా మార్గం వేసి పెట్టారండి, మనం దాని వెనకాల నడుచుకుంటూ వెళ్ళటమే
అంతే.
అలా మనకి అటు రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ తెలంగాణ కానీ అన్ని చోట్లలోనూ స్వామివారి యొక్క శిష్యుల్ని, మహాస్వామివారి యొక్క శిష్యుల్ని వాళ్ళని వెళ్ళి కలిసి ఇలా వేదసభ చేద్దామని వారికి గురువులు ఆదేశించారు మనకి, మీరు మాకు సహకరిస్తారా అంటే అయ్యో సహకరించడం ఏంటి రండని మేము మొదట్లో ఎలాగా అనుకున్నటువంటి వాళ్ళం నల్లేరు మీద బండిలాగా మా సభ నడిచిపోతూ ఉంది.
బ్రహ్మానందం గారు, ఇప్పుడు ఈ వేద విద్యార్థులు ఉన్నారు, వేద పండితులుగా తీర్చిదిద్దుతున్నారు వాళ్ళందరినీ, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టపూర్వకంగా పంపిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి పిల్లలు సమాజంలోకి వస్తున్నారు, మిగతా వాళ్ళు కూడా చూస్తున్నారు. మరి వీటిని చూసి మిగతా లౌకికుల స్పందన ఎలా ఉందంటారు?
లౌకికుల స్పందనకి మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇదివరకు హైదరాబాద్ చుట్టుపక్కల 3-4 పాఠశాలలే ఉండేవి. అచలాపురం, అలాగే మన వేదభవన్ హైదరాబాద్లో, అలా 2-3 పాఠశాలలోనే అధ్యాపనం జరిగేది. ఈ వేద సభలు ఇలా విస్తృతంగా జరగటం వలన, తల్లిదండ్రులు చూడటం వలన, పిల్లలు వాళ్ళు కూడా చూడటం వలన ఈ హైదరాబాద్ చుట్టుపక్కల సుమారు 25 పాఠశాలలు వచ్చాయి. ఒక్కొక్క పాఠశాలలో కనీసం 30-40 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇది యొక్క మనం ఏదైతే వేద సభలు జరపటం వలన విశేషం వలన అదందరూ కూడా తల్లిదండ్రులు వాళ్ళందరూ గ్రహించి మన పిల్లల్లో కూడా వేద విద్య చదివిద్దాం. ఎందుకంటే మన పూర్వీకులందరూ కూడా ఇంచుమించు వేద పండితులే.
అవును.
వాళ్ళని ఆదర్శంగా తీసుకుని అయ్యో మనం అప్పుడు చదువుకోలేకపోయామే, గ్యాప్ వచ్చిందనే ఉద్దేశంతో కనీసం కుటుంబానికి ఒక్క వ్యక్తినన్నా కూడా వేద అధ్యాపనకి పంపిస్తున్నారు. ఇది వీళ్ళకి ఇదివరకు మనకి ఏదో బతకలేక బడి పంపుతారు, లేకపోతే ఏదో లేకపోతే వేదంలో పెడదాం అస్మాత్. ఇప్పుడు అట్లా కాదు, అందరికీ కూడా తల్లిదండ్రులందరూ కూడా వేద విద్య యందు అవగాహన కలిగింది. వీరు కనీసం 8 ఏళ్ళు చదివి 8 ఏళ్ళకి అధ్యాపనానికి వచ్చినా కూడా 10 ఏళ్ళు అంటే సుమారు అతనికి 18-20 ఏళ్ళు వచ్చినా కూడా అతనికి వేద పండితుడైనా కూడా ఇవాళ రేపు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వలన కానీ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళని NIOS అనే సిలబస్ ద్వారా గవర్నమెంట్ ఇవ్వటం వల్ల అధ్యాపకులు వేద పండితులకి సపరేటు 10th class చదవటానికి, ఇంటర్మీడియట్ చదవటానికి అవకాశం కల్పిస్తుంది. అన్ని వేద పాఠశాలల్లో కూడా ఇంచుమించు సమాంతరంగా వేద విద్యతో పాటు 10th class చదివించడం, ఇంటర్మీడియట్ చదివించడం అట్లా అభ్యాసం చేయిస్తున్నాం. సో మనం ఆ విద్యకు కూడా దూరం కావట్లేదు అనే యొక్క తల్లిదండ్రుల్లో మనసు భావన ఉంది. వీడు వేద పండితుడు అవటంతో ఇంటర్మీడియట్ అయిపోతుంది కాబట్టి తర్వాత డిగ్రీ చదివించడం, ఇంకోటి చదివించడం అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం వేద విద్య వలన మనం ఓన్లీ ఇక్కడేదో స్టకప్ అయిపోతామన్న భావన తగ్గి వేద విద్య ఎందు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర ఈ సంస్థకు అనుబంధంగా వేదవ్యాస పాఠశాల నిర్వహించబడుతుంది. దాంట్లో 60 మంది విద్యార్థులు ఉన్నారు. దాంట్లో సుమారు 30-40 మంది విద్యార్థులు అందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా అటు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ ఉన్నారు. అంటే ఏదో పండిత కుటుంబం నుంచి వచ్చిన పిల్లాడే పండితుడు అవ్వాలి అన్న చదువు కాకుండా లౌకిక విద్యలో ఉన్న లౌకిక ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వేద విద్య యందు అభిమానంతో దీంట్లో తీసుకొస్తున్నారు. ఇంకోటి ప్రధానంగా మేము యావత్ ప్రజానీకానికి చెప్పేది ఏంటంటే, ఇది ఈ వేద సభల్ని వేదాలని పోషించవలసిన బాధ్యత సమాజాన్ని. గవర్నమెంట్ కొంతవరకే సహాయం చేస్తుంది. ఇప్పుడు మనం ఏదన్నా ఒక విద్యార్థి, ఒక వ్యక్తి ఒలింపిక్లో గోల్డ్ మెడల్ సాధించాలంటే కనుక దానికి గవర్నమెంట్ వెనకాల చాలా కృషి చేస్తుంది. ఒక అకాడమీ స్థాపిస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది, ఒక 100 కోట్లు 1000 కోట్లు ఇస్తుంది. కానీ వేద విద్యకి ఇవ్వదు. అంత గవర్నమెంట్ ఒక 1000 కోట్లు ఖర్చు పెడితే ఒకడు గోల్డ్ మెడల్, ఒక ఒలింపిక్ మెడల్ తీసుకొస్తూ ఉంటాడు. అలాగే ఒక వేద పండితుడు తయారవ్వాలంటే కనుక వెనకాల సమాజం దీనికి అండగా ఉండాలి. గవర్నమెంట్ కొంతవరకే ప్రోత్సహిస్తుంది, మిగతా అంతా సమాజం బాధ్యత. సమాజం ఇలాంటి కార్యక్రమాల్ని, వేద సభల్ని కొంత పోషిస్తే ఒక వేద పండితుడు తయారవుతాడు. ఎందుకంటే ఒక్క సూర్యుడు ఎట్లా వెలిగిస్తున్నాడో ఒక్క వేద పండితుడు 100 కుటుంబాలకు వెలుగునిస్తాడు. ఒక గ్రామంలో ఒక వేద పండితుడు ఉన్నాడంటే కనుక ఆ గ్రామం మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఏదైనా మంచి చెడు ఏం జరగాలన్నా, ఇది ధర్మం ఏం చెప్పాలన్నా ఒక వేద పండితుడు చెప్పగలుగుతాడు. ఎందుకంటే ఆ వేదంలో మొత్తం ధర్మానికి సంబంధించి ఉంటుంది కాబట్టి. అందుకని ఈ వేద పండితుల్ని, ఇలాంటి సభల్ని పోషించవచ్చే బాధ్యత సమాజానికి. గవర్నమెంట్, ఉభయ రాష్ట్రాల్లో గవర్నమెంట్ కూడా వారి వారి సహాయకాలను అందిస్తున్నారు. దానికి తోడు సమాజం బాధ్యత 90%, గవర్నమెంట్ బాధ్యత 10%, 90% సమాజం. కాబట్టి సమాజం అంతా కూడా, యావత్ ప్రజానీకం అంతా కూడా ఇలాంటి సభలను ప్రోత్సహించాలి. ఇదివరకు మేము గత 24వ సభ వరకు కూడా మా బడ్జెట్ సుమారు 25-30 లక్షలే ఉండేది. ఈసారి రజతోత్సవం ఉద్దేశంతో అత్యధికంగా పండితులందరినీ పిలవటం, విద్యార్థులందరినీ కూడా పిలవటం, అలాగే వేదభాష్య పండితులు పిలవటం, శాస్త్ర పండితులు కూడా పిలవటంతో ఈసారి మా సభ యొక్క బడ్జెట్ సుమారు 80 లక్షల దాకా అవుతుంది, అధికంగా ఖర్చు అవుతుంది. సభాముఖంగా ఈ మీడియా ద్వారా అందరికీ సమాజానికి తెలియజేసిందంటే ఏంటంటే, ఇతోధికంగా ఈ సమాజానికి, ఈ ట్రస్ట్కి కూడా తమ వంతుగా అందరూ ఒక్కొక్క బిందు బిందు కలిగితే సముద్రమైనట్టే తను ఎవరికి తోచింది వారు సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి మేమంతా ఆర్థిక సహాయకంగా కూడా చేయండి అని. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా చెప్పే ఆర్థిక సహాయం కాకుండా ప్రతి వారు, ప్రతి వైదికుడు, ప్రతి ధర్మయందు ఆసక్తి వాడు నగరంలో జరుగుతుంది కాబట్టి ఈ సభలో పాల్గొనండి, చూడండి, విశేషమేంటో గ్రహించండి. ఎందుకంటే మనం రుచి చూస్తేనే దాని యొక్క విలువ తెలుస్తుంది. ఎవరో బెల్లం తీపిగా ఉందని చెప్తే మనకి పరోక్ష జ్ఞానం ఏదో కలుగుతుంది కాబట్టి ప్రత్యక్ష జ్ఞానం కలగదు. మీరు వచ్చి చూసి ఈ సభలు ఎట్లా జరుగుతున్నాయి ఏమిటి, దీని మందిని ప్రోత్సహించవలసిన బాధ్యతగా మనదిగా గుర్తించి ఈ సభల్ని, వేద విద్యల్ని, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా మరొక్కసారి మీకు అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.
జగన్నాథ్ శర్మ గారు, ఇప్పుడు ఈ వేద విద్వన్ మహాసభలకి మీరు ముఖ్య అతిథులుగా పిలుస్తున్న వారెవరు, అంటే ఎవరెవరు వస్తున్నారో, మీరు ఆహ్వానించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ వివరాలు కూడా ఒకసారి తెలియచేయండి.
అమ్మ, ఈసారి ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా మన క్యాపిటల్ సిటీలో, మన సౌభాగ్య నగరంలో మనం చేసుకుంటున్నాం కాబట్టి మన రాష్ట్ర గవర్నర్ గారిని ఆహ్వానం చేశాం. వారు ఏం చేస్తామన్నారు. అలాగే మన ఎండోమెంట్ మినిస్టర్ గారు శ్రీమతి కొండా సురేఖ గారు వారు విచ్చేస్తున్నారు. అలాగే శైలజ రామయ్యర్ గారు వారు విచ్చేస్తున్నారు. శ్రీధర్ బాబు గారు విచ్చేస్తున్నారు. తర్వాత మాకు మొదటి నుంచి కూడాను దీనికి వెన్నెముక, ఒక రకంగా చెప్పాలి అంటే జీవం కేవి రమణాచారి గారండి. వారు ఎన్నో ఐఏఎస్గా ఎన్నో పదవులు వారు నిర్వహించారు. టీటీడీ ఈఓ గారుగా చేశారు. మా సభకి వారు ప్రధానమైనటువంటి సలహాదారులు. అన్ని దిక్సూచి అన్నీ మాకు వారే, వారు ఇచ్చేస్తున్నారు. అలాగే మంథెన నుంచి గట్టు నారాయణ గురూజీ గారని వారు చాలా గొప్ప మహానుభావులు, మంచి తపస్వి. వారు కూడాను శ్రీధర్బాబు గారికి దగ్గర బంధువులు, మా అందరికీ కూడాను వారు బంధువులు లాంటి వారే. వారు కూడా విచ్చేస్తున్నారు. ఆయన చాలా మహానుభావులు. ఇలా గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఎన్నో రంగాలకు సంబంధించిన వాళ్ళు దయచేస్తున్నారు. తొగుట పీఠాధిపతులు వస్తున్నారు, తుని పీఠాధిపతులు వస్తున్నారు, పుష్పగిరి పీఠాధిపతులు వస్తున్నారు.
తర్వాత కంచి స్వామి వారు కూడాను దయచేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తున్నది. ఇంత మటుకు పీఠాధిపతులు, పెద్దలు వీళ్ళంతా రావడం జరుగుతోంది. చాలామంది స్వామివారి యొక్క శిష్యులు, రకరకాల రంగాలకు సంబంధించినటువంటి విద్వద్వరేణ్యులు, శలాక రఘునాథ్ శర్మ గారు, మరి విష్ణుభట్ల సుబ్రహ్మణ్య సలక్షణ ఘనాపాటి గారు ప్రెసిడెంట్ అవార్డీ వారు, మహామహోపాధ్యాయులు దోర్బల ప్రభాకర్ శర్మ గారు, మరి మణిద్రావిడ శాస్త్రి గారని భారతదేశంలో చాలా అత్యంత గొప్ప పండితుల్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి వారు, ఇట్లాంటి వారందరూ కూడా అన్ని రంగాల నుంచి అతిరథ మహారథులు లాంటి వాళ్ళని మనం ఈసారి వాళ్ళని ఆహ్వానించి సేవించుకుంటున్నాం. వీరంతా కూడా దయచేస్తున్నారమ్మా. మనం ఈ ఆస్తిక వర్గాన్ని, ఈ వేదాభిమానుల్ని, వీళ్ళందరికీ కూడాను ఈ సభని వచ్చి చూసి ఆనందించి తరించవలసిందిగా మా యొక్క విన్నపం.
బ్రహ్మానందం గారు, ఇప్పుడు మీ దగ్గర చదువుకుంటున్నారు, చాలామంది వస్తున్నారు, మీరు పరీక్షలు నిర్వహిస్తున్నారు. తర్వాత అందులో ఉత్తీర్ణులైన వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తున్నారు. ఆ సర్టిఫికెట్ ఎక్కడెక్కడ వ్యాలిడ్ అంటారు?
ఈ సర్టిఫికెట్ ఈ పరీక్షా విధానంలో కూడా మేము ISO standard ప్రకారం పరీక్షలు నిర్వహిస్తున్నాం. పరీక్ష రికార్డులు మెయింటైన్ చేయటం, విద్యార్థి ప్రథమ కక్ష దగ్గర నుంచి పరీక్షించిన దగ్గర నుంచి అతను ఘనపాఠి అయినంత వరకు కూడా సుమారు 12 సంవత్సరాల రికార్డు మా దగ్గర అంతా ఉంటుంది. దీనికి ఒక ఆడిట్ ఉంటుంది. ISO standards ప్రకారం ఏదైతే ఉన్నారో దాన్ని మనం ఫాలో అవుతున్నాము. ఈ పరీక్షల ద్వారా పట్టాలు పొందిన ఆల్రెడీ విద్యార్థులందరూ కూడా తెలంగాణ దేవాదాయ శాఖ, అలాగే ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో కూడా ఈ పట్టాను గుర్తింపు పొంది వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు పొందుతున్నారు. సుమారు ఇప్పటికీ మా దగ్గర పట్టాను పొందిన వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో సుమారు 15 మంది ఆల్రెడీ విద్యార్థులు పారాయణదారులుగా వస్తున్నారు. అట్లాగే తిరుపతి దేవస్థానంలో వాళ్ళు వెళ్తున్నారు. కొంతమంది సొంతంగా పాఠశాలలు పెట్టి అధ్యాపనంలో ఉన్నారు. అలాగే ఇంకో కొంతమంది PhD చేయటం అట్లా చేస్తున్నారు. అందరూ కూడా అభివృద్ధి చెంది ఈ పట్టాలని అందరూ గుర్తించి దీని సభలకి ఒక గుర్తింపు తీసుకొచ్చే విధానంగా పాటుపడుతున్నారు.
ఇప్పుడు మీరు చెప్పే ఈ మాట, వేదం నేర్చుకోవడానికి పంపిస్తున్నాము, మా పిల్లలు సరే వేద పాఠశాలకు వెళ్తున్నారు, ఏదో నేర్చుకుంటున్నారు, చదువుతున్నారు, అంతవరకు బాగానే ఉంది, తర్వాత వీళ్ళ భవిష్యత్ ఏంటి అని భయపడే తల్లిదండ్రులకి మీ మాట ఒక సమాధానం. అంటే ఇట్లాంటి ఒక సర్టిఫికేట్ వస్తుంది, అలాగే ఈ ఒక్క వేదంతో కాకుండా వేరే ఉద్యోగాలు కూడా చేసుకోవచ్చు, కాబట్టి మా పిల్లల భవిష్యత్తుకి ఏ ఢోకా లేదు అని ఆలోచించే తల్లిదండ్రులకి మీ మాట ఒక సమాధానం.
ప్రధానంగా వేద విద్య అన్నది ఆర్థికపరమైన అంశంతో చూడదగ్గ అంశం కాదు. అయినప్పటికీ లౌకిక జీవనంలో మనం గడపటానికి వాళ్ళకు కూడా కావాలి. ఇది హైదరాబాదులో వేద విద్యను అభ్యసించిన విద్యార్థులందరూ కూడా, పండితులందరూ కూడా చాలా చక్కగా జీవనం ఏదైతే ఎట్లాగో ఇప్పుడు మనం ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంత సంపాదిస్తున్నారు, వేద పండితులు కూడా అంతే సంపాదించడానికి అవకాశం కలదు. అలాగే ఇంతకుముందు మన ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి శ్రీ కుప్పా జనార్దనానంద శర్మ, అతను కూడా ఈ సభల్లో ప్రథమ కక్ష నుంచి కూడా పరీక్ష ఇచ్చి మంచి పండితుడిగా ఇప్పుడు గుర్తింపు పొంది ఇప్పుడు అతను ఒక డాక్టరేట్ పట్టా పొందాడు. అతనికి ఆల్రెడీ మన వేదిక యూనివర్సిటీలో కానీ అక్కడక్కడ మంచి ఆఫర్లు వచ్చినా కూడా, కానీ వైదిక జీవనంలో ఉండాలి, ఇంకా పిల్లలందరికీ అభివృద్ధి చెందాలి, ఇంకా చదువుకోవాలని ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చినా కూడా చదువుకున్న వాడికి ఎక్కడ గుర్తింపుకి లోటు లేదు, చదువుకున్న పండితుడికి ఎప్పుడు గుర్తింపు లేదు, వచ్చినా కూడా అవన్నీ కూడా కాదనుకుని ఇంకా చదువుకోవాలన్న ఉద్దేశంతో డాక్టరేట్ పొందుతున్నాడు. అలాగే చాలామంది ఇక్కడ చుట్టుపక్కల వేదాధ్యయనంతో టీచర్స్గా కొనసాగుతూ వాళ్ళ జీవనానికి అడిగిస్తున్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడు జంట నగరాల్లో ఎక్కడ ఏ కార్యక్రమం జరుపుకోవాలన్నా మన ట్రస్ట్ ద్వారా ఇంచుమించు చదువుకుని పట్టా పొందిన విద్యార్థులందరూ కూడా ఆ వైదిక కార్యక్రమాలు జరగటానికి మన యొక్క పండితులందరినీ పిలుస్తున్నారు. అలాగే వైదిక పండితులకి అటు మిలిటరీలో కూడా ఉద్యోగాలు వస్తున్నాయి.
అబ్బో,
మిలిటరీలో ఉద్యోగాలు ఎట్లా అంటే వారి యొక్క ఇంచుమించు ఒక్కొక్క బెటాలియన్కి ఒక్కొక్క ప్లేస్లో ఒక దేవతని పూజిస్తూ ఉంటారు నార్మల్గా. అందుకని ఇవి చూడండి, ఎక్కడన్నా మిలిటరీ వాళ్ళు ఇంటర్వ్యూలు పిలిచినప్పుడు వైదిక పండితులు కావాలను అని ప్రకటనలు కూడా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు మా దగ్గర ఇంకో పట్టా పొందిన అతను అటు ఉజ్జయిని యూనివర్సిటీలో కానీ వారణాసి యూనివర్సిటీలో కానీ ఎక్కడైనా వేదిక పండితులు టీచర్స్ పోస్టులు వాళ్ళు వస్తున్నాయి. లేటెస్ట్గా ఉజ్జయిని సంస్థానం వాళ్ళు కూడా వాళ్ళ యూనివర్సిటీలో సుమారు 28 పోస్టులు కనుక్కుంటాం.
ఇది చాలా గొప్ప విషయం.
రీసెంట్గా కూడా ఉజ్జయిని యూనివర్సిటీ నుంచి పోస్టులు పడ్డాయి. అలాగే మన టీటీడీలో కూడా 700 పోస్టులు ఉద్యోగాల కోసం అవకాశం పారాయణదారులకు పొందాయి. ఉద్యోగాలకి వేద పండితులు చక్కగా చదువుకున్న వాడికి ఎక్కడా లోటు లేదు. ఆ భగవంతుడు వాడికి పూర్తి అవకాశం కల్పిస్తాడు. తల్లిదండ్రులు ఏమీ బెంగపడకుండా వాళ్ళ యొక్క వైదిక జీవనానికి పిల్లల్ని తీసుకురావచ్చు. చక్కగా వాళ్ళ జీవనం సుఖవంతంగా చాలా చక్కగా జరుగుతుందని మనం అందరూ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం.
8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరగబోయే ఈ వేద విద్వన్ మహాసభలకు వచ్చి మీ ఆశీస్సులు ఆ పిల్లలకి అందించి అలాగే మీ వదాన్యతను కూడా చూపించాలని ఒక చిన్న మనవి. వివరాలు ఈ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడతాయి. ఎవరైనా ఈ కార్యక్రమానికి సహకరించాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మేము ఇచ్చే వివరాలు చూసి కింద నెంబర్లు అవి ఇస్తాము. ఆ నెంబర్లకి మీ తోచిన సాయం చేయాలని చిన్న మనవి. చూసారు కదండి, ఇప్పటిదాకా మనం విన్నట్టు భారతదేశం వైదిక సంస్కృతి సంప్రదాయాలకి మూలం. వీటన్నింటినీ విశ్వవ్యాప్తం చేయడానికి, అందరికీ తెలియచేయడానికి, అన్ని ఇళ్లల్లో అలాగే అందరికీ పరిచయం చేయడానికి, ఒక్కొక్క ఇంట్లో ఒక పండితుడిని తయారు చేయడానికి వీరు చేస్తున్న కృషి అమోఘం. అలాగే మన సంస్కృతి సంప్రదాయాలకి మన పిల్లల్ని దూరం చేయొద్దు. మన పద్ధతులేంటి, ఆచారాలేంటి, సంప్రదాయాలేంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూ మన పిల్లలకి తెలియచెప్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద, అలాగే గురువుల మీద కూడా ఉంది. మీ పిల్లలకి వేదం అంటే ఏంటో, దాని ఉపయోగాలేంటో, ప్రయోజనాలేంటో, వాటి అర్థం ఏంటో, ఎందుకో అన్నీ తెలియజేస్తూ, అలాగే మీకు ఇంకా ఏమన్నా అనుమానాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. స్వస్తి.